రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియలో కొంత కదలిక వచ్చింది. కొన్ని బిల్లులు ఇంకా ఫండ్ క్లియరెన్స్ కోసం నిరీక్షణ దశలోనే ఉండగా మరికొన్నిటికి చెల్లింపులు ప్రారంభమయ్యాయి. ఈ రోజు చెల్లింపులు జరుగుతున్న ట్రెజరీలు బిల్లులు పూర్తి వివరాలండి. ఏప్రిల్ నెలలో పెట్టిన పిఎఫ్ పార్ట్ పేమెంట్స్ క్రెడిట్ అయ్యాయి. ఏపీజీఎల్ఐ లోన్స్ మరియు ఫైనల్ సెటిల్మెంట్స్ క్రెడిట్ అయ్యాయి. ప్రస్తుతం కొన్ని కీలకమైన బిల్లులకు సంబంధించి నిధులు విడుదలయ్యాయి. ఉద్యోగుల ఖాతాల్లోకి నేరుగా డబ్బు జమ అవుతున్నట్లు తాజా సమాచారం. ఇక ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్న ఏపీజీఎల్ఐ పార్ట్ ఫైనల్ మరియు ఫైనల్ సెటిల్మెంట్ లోన్ల మొత్తం వారి ఖాతాల్లో జమ అవుతుంది. ఏప్రిల్ నెలలో పిఎఫ్ పాక్షిక చెల్లింపులు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కూడా అమౌంట్ క్రెడిట్ అవుతుంది. అలాగే జిల్లా పరిషత్ ఉద్యోగులకు సంబంధించి జీపీఎస్, జడ్పీపీఎఫ్ లోన్ల పార్ట్ మరియు ఫైనల్ చెల్లింపులు కూడా జరుగుతున్నాయి. అలాగే పెండింగ్లో ఉన్న కొన్ని మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులకు కూడా దశల వారీగా మోక్షం లభిస్తుంది. అలాగే అనేక ముఖ్యమైన బిల్లులు ఇంకా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేటస్లోనే ఉన్నాయి. ప్రభుత్వం నుండి నిధులు విడుదల కాగానే ఈ బిల్లులు క్లియర్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగులకు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. అలాగే పెన్షనర్ల డిఆర్ బకాయిలండి. ముఖ్యంగా 2018 జూలై, 2019 జనవరికి సంబంధించిన డిఆర్ బకాయిలు సంవత్సరాలుగా సిఎఫ్ఎంఎస్లోనే నిలిచిపోయాయి. పెన్షనర్ల సంఘాల నాయకులు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వర త్వరగా నిధులు విడుదల చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే పోలీసు సిబ్బందికి సంబంధించిన సరెండర్ లీవులు, టీఏ బిల్లులు కూడా ప్రస్తుతం ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉన్నాయి. ఈ నెలలోనే వీటికి నిధులు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయని అంచనా. అలాగే ఉపాధ్యాయులకు సంబంధించి పాత డిఎస్ బకాయిలు, ఇతర శాఖల సరెండర్ లీవులు, టీఏ, డిఏ బిల్లులు కూడా ఇదే జాబితాలో ఉన్నాయి. ఇక గత కొన్ని నెలలుగా ప్రభుత్వం జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపుల విషయంలో ఒక క్రమశిక్షణ పాటిస్తుంది. ప్రతి నెల 1, 2 లేదా 3వ తేదీలోనే జీతాలు, పెన్షన్లు ఉద్యోగుల పెన్షనర్ల ఖాతాల్లో జమ అవుతుండటం ఒక సానుకూల పరిణామం. ఒకవైపు జీతాలు సకాలంలో చెల్లిస్తూనే మరోవైపు పెండింగ్ బిల్లులను దశల వారీగా క్లియర్ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లు గమనించవచ్చు. అలాగే బిల్లుల చెల్లింపు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి కాకుండా జిల్లాల ట్రెజరీలు మరియు సబ్ ట్రెజరీల వారీగా జరుగుతుంది. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం ప్రధాన నగరాలు మరియు కొన్ని జిల్లాల ట్రెజరీల్లో ఏపీజీఎల్ఐ పిఎఫ్ లోన్ల చెల్లింపులు వేగంగా జరుగుతున్నాయి. అలాగే మీ బిల్లు యొక్క ఖచ్చితమైన స్టేటస్ తెలుసుకోవడానికి మీరు సిఎఫ్ఎంఎస్ అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీ బిల్లు నెంబర్తో చెక్ చేసుకోవడం ఉత్తమమైన మార్గం. ప్రభుత్వం ఒకవైపు జీతాలను సకాలంలో అందిస్తూ మరోవైపు ఏపీజీఎల్ఐ, పిఎఫ్ వంటి లోన్లను క్లియర్ చేయడం హర్షణీయం. అయితే డిఏ, డిఆర్ బకాయిలు వంటి దీర్ఘకాలిక సమస్యలను కూడా త్వరగా పరిష్కరించాలని ఉద్యోగులు, పెన్షనర్లు కోరుతున్నారు. మిగిలిన పెండింగ్ బిల్లులకు కూడా ఈ నెలలోనే మోక్షం లభిస్తుందని ఆశిద్దాం.